Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
అరవిందుని యొక్క తాత్విక చింతనలో మరొక ముఖ్యమైన భావన పూర్ణయోగం. పూర్ణయోగాన్నే ఆంగ్ల భాషలో ఇంటెగ్రల్ యోగా అని అంటారు. అరవిందుడు తన యోగాన్ని పూర్ణయోగం అని చెప్పుకున్నారు. అయితే అలా ఎందుకన్నారు ఆయన? అది ఏ విధంగా పూర్ణం అనే ప్రశ్నలు వస్తాయి. మానవుడు పూర్ణత్వాన్ని అందుకుని పరిపూర్ణుడు కావడానికి ఇది సాధనమని ఆయన అభిప్రాయం. అలాగే దీనిలో అన్ని యోగాలు, అన్ని సాధనాలు కలిసి పరిపూర్ణం చెందుతాయి. దీనిలో శరీరానికి ఆత్మకు మధ్య ఉన్న వ్యత్యాసం తొలగిపోతుంది. వ్యక్తికి ప్రపంచానికి, ప్రపంచానికి సచ్చిదానందానికి మధ్య ఉండే అంతరాలు తొలగిపోయి సర్వం దివ్యత్వంలో విలీనమవుతాయి. సచ్చిదానందం అంతర్వలనం చెంది అధోదశగా ప్రయాణించి పదార్థాన్ని చేరి మళ్లీ పదార్థంలో ప్రారంభమైనటువంటి పరిణామం సచ్చిదానందాన్ని చేరుకోవడంతో సచ్చిదానంద వ్యక్తీకరణ పరిపూర్ణం అవుతుంది. ఆ విధంగా సచ్చిదానందమే ఆది అంతం అన్న సంపూర్ణ జ్ఞానం ఏర్పడుతుంది. దానితో అజ్ఞానం తొలగిపోయి మానవునికి పూర్ణత్వం సిద్ధిస్తుంది. అన్ని విధాలా పూర్ణత్వ సిద్ధిని సాధించేదే కాబట్టి దీనిని అరవిందుడు పూర్ణయోగమని వ్యవహరించారు. అరవిందుని యొక్క పూర్ణయోగం అన్నింటి కలయిక అని చెప్పుకోవచ్చు. సాంప్రదాయకంగా భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్న ఐదు యోగ పద్ధతులు అంటే హఠయోగం, రాజయోగం, కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగాలు ఇవన్నీ కూడా దీనిలో విలీనమవుతాయి. హఠయోగం కఠిన నియమాలను, రాజయోగం మానవ సేవను, కర్మయోగం కర్మాచరణను, భక్తియోగం భక్తిని, జ్ఞానయోగం జ్ఞాన సముపార్జనను ముక్తి మార్గాలుగా పేర్కొంటున్నాయి. వీటిలో అరవిందులు మూడు లోపాలను ఎత్తిచూపి అవి వేటికవే సమగ్రం కాదని త్రోసిపుచ్చాడు. అదేంటంటే ప్రతి యోగం తన మార్గాన్ని విశ్వసించి మిగిలిన వాటిని త్రోసివేసింది. పరబ్రహ్మను ప్రపంచాన్ని వేరు చేసి పరబ్రహ్మను ఆనందమయం చేసి ప్రపంచాన్ని దుఃఖమయం చేసింది. అంతేకాకుండా ప్రాపంచిక జీవితాన్ని నిరర్ధకం చేసి జీవించి ఉండగానే సంపూర్ణ జ్ఞానం పొందవచ్చు అన్న వాస్తవాన్ని గ్రహించలేకపోయాయి. అందువలనే అరవిందుడు ఈ లోపాలన్నింటినీ కూడా సవరించి వీటన్నిటినీ కూడా సమన్వయం చేసి అధమ పదార్థానికి అత్యున్నతమైన సచిదానందానికి మధ్య అంతరాన్ని అనేక మధ్యంతర దశలుగా అనుసంధించి అన్నింటినీ సమైక్యం చేసి సంపూర్ణం పూర్ణత్వం సాధించే ప్రక్రియగా పూర్ణయోగాన్ని రూపొందించాడు. అయితే పూర్ణయోగం ఈ యోగాలు అన్నిటి యొక్క సంకలనం కాదు. అది అన్ని మార్గాలను సుమేళనీకరించి వాటిలో అంతర్గతంగా ఉన్న ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిటీని అర్థం చేసుకుని శుద్ధీకరించి సార్వత్రిక ఆధ్యాత్మికతలో విలీనమయ్యే ప్రయత్నానికి సహకారులుగా రూపొందిస్తుందన్నమాట. అయితే అరవిందుని యొక్క పూర్ణయోగంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ పూర్ణయోగం ఈ యోగ మార్గాలను సమన్వయం చేస్తూ వాటికి అతీతమైన దృక్పథాన్ని ప్రదర్శిస్తుంది. అరవిందుని యొక్క పూర్ణయోగం దుఃఖ వియోగాన్ని లక్ష్యంగా స్వీకరించదు. దాని లక్ష్యం సచ్చిదానందంలో సమైక్యం చెందటం ఒకటే. సచ్చిదానందం తన ఆత్మానందం కోసం పదార్థంగా, ప్రాణంగా, మనస్సుగా వ్యక్తమవుతుంది. అంటే సచ్చిదానందం అన్నింటిలోనూ అంతర్వలనం చెందుతుంది.
మళ్ళీ అదే చైతన్యాన్ని సమకూర్చుకుని పురోగమిస్తూ అత్యున్నత దశలను అందుకుంటుంది. ఈ పరిణామంలో దేనిని వదిలివేయటం జరగదు. ప్రతి ఉన్నత దశ దిగువ దశను తనతో తీసుకెళ్ళిపోతుంది. పదార్థాన్ని ప్రాణం, ప్రాణాన్ని మనస్సు, మనస్సుని ఉన్నత మనస్సు, ఉన్నత మనస్సును ప్రదీప్త మనస్సు, ప్రదీప్త మనస్సును అతీత మనస్సు తమతో పాటుగా పురోగమింపజేస్తాయి. చివరికి అన్నీ కలిసి అధి మనస్సును చేరతాయి. ఈ పరిణామంలో దేనిని వదిలివేయటం జరగదు, అన్నీ సమైక్యం చెందుతాయి. అయితే ఈ పరిణామం అంతా కూడా ఒకే లక్ష్యంతో పైకి పురోగమిస్తున్నప్పుడు పూర్ణయోగంతో పనేమిటి అనే ప్రశ్న వస్తుంది. ఈ లక్ష్యాన్ని వేగంగా సాధించటమే పూర్ణయోగం చేసే పని అని అంటారు అరవిందులు. ఈ విధంగా అరవిందుని పూర్ణయోగం ఒకానొక అంతిమ ఏకీకరణకు దారితీస్తుంది. మానవులు దీనిని సమాధిలోనే కాకుండా జాగ్రత్తావస్థలో కూడా సాధించవచ్చు. ఇదే దీని యొక్క గొప్పతనం. కాలక్రమేణా భారతదేశం కానీ ప్రపంచం కానీ రాజకీయంగా, సామాజికంగా మానవజాతి అంతా కూడా ఏకీకృతం కావాలి అనే వాదన ముందుకు తోసుకువచ్చింది. మానవజాతి సమీకరణం అనేది ఒకానొక ప్రకృతి ధర్మంగా కనబడుతోంది. అది చివరకు సిద్ధిస్తుందనే శ్రీ అరవిందుల యొక్క అభిప్రాయం. కానీ ఆ సమైక్యతకు అనువైన పరిస్థితులు, తగిన రక్షణ కావాలంటాడాయన. జాతి జీవశక్తిని సమూలంగా పరిరక్షించుకోవాలి. ఏకీభావంలో సుసంపన్నమైన వైవిధ్యం ఉండాలి. గత సమాజంలో ఉన్న లోపాలను, ఏకీకరణ కోసం జరిపిన ప్రయత్నాలలో ఉన్న లోపాలను అరవిందులు నిశితంగా పరిశీలించారు. గత సమాజంలో ఉన్న లోపాలను, ఏకీకరణ కోసం జరిపిన ప్రయత్నాల్లోని లోపాలను అరవిందులు నిశితంగా పరిశీలించారు. చరిత్ర గమనంలోని అనుకూల, ప్రతికూల శక్తులను అసాధారణమైన నిష్పాక్షిక అవగాహనతో గమనించారు. లోపాలకు పరిష్కార మార్గాలను కూడా పూర్ణయోగం ద్వారా సూచించారు. సాంఘిక వ్యవస్థలలో, సంస్థలలో రానున్న పరిణామాలను ఆయన పరిపరి విధాలుగా అభివర్ణించారు. మానవజాతి సమైక్యతను, స్వచ్ఛంద జీవనాన్ని ఏకకాలంలో గుర్తించగల మనస్తత్వమే ఇప్పుడు కోరదగింది అని ఆయన అంటారు. అదే ఇప్పుడు మనల్ని రక్షించగలదు. ఆ దశగా పురోగమిస్తున్న శక్తి మానవుల మతం ఒకటే అనిపిస్తుంది. మానవ సమైక్యతాభావాన్ని బలపరుస్తూ, జాతి మనుగడను గుర్తిస్తూ, మానవ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ స్వతసిద్ధమైన సమైక్యతాభావాన్ని కాపాడగల శక్తి ఒక్క మతానికి మాత్రమే ఉన్నది అని ఆయన అభిప్రాయం. కానీ ప్రస్తుతం బుద్ధికి ప్రాధాన్యం ఇవ్వడం వల్ల మతం సమగ్రంగా కనపడటం లేదు. మతమనే భావము, దాని ప్రభావాలు శక్తివంతాలే కానీ జాతి యొక్క రూపురేఖలు తీర్చిదిద్దగల, జీవితాన్ని ప్రభావితం చేయగల సామర్థ్యం పూర్తిగా వాటిలో కనపడదు. మానవ స్వభావంలో పూర్వం పూర్తిగా, ఇప్పుడు పదింట తొమ్మిది వంతులుగా ఉన్న స్వార్థ ప్రవృత్తిలో మతం ఘర్షణ పడుతూ సామరస్యాన్ని కుదుర్చుకోవాల్సి వస్తోంది. మరొక వైపు హేతుజ్ఞానం పట్ల మొగ్గు చూపుతూ ఉన్నందువల్ల యాంత్రికమైన పరిష్కారాలకు సిద్ధం కావలసి వస్తోంది. హేతువాదం తన వలలో తానే చిక్కుకుపోతుంది. తార్కిక యంత్రం ఇంకొక కొత్త విధానాన్ని భావనా రంగంలోకి ప్రవేశపెట్టినప్పుడు పాత యంత్రం ధ్వంసమైపోతుంది. పాత స్థానంలో ఒక కొత్త సిద్ధాంతం, కొత్త సూత్రం, కొత్త అనుష్ఠానం ప్రవేశిస్తాయి. మానవజాతి భవిష్యత్తు ఆధ్యాత్మిక ధర్మం మీదనే ఆధారపడి ఉంటుందంటారు అరవిందులు.
ధర్మం మామూలుగా భావించే విశ్వమతం కంటే విభిన్నమైందని, బుద్ధిజనిత సిద్ధాంతాల మీద, విశ్వాసాల మీద ఆధారపడే మతం మతం కాదని ఆయన అంటారు. ఆయన అటువంటి మతాల ద్వారా సమైక్యతను సాధించాలని మానవజాతి ప్రయత్నించి విఫలమైందని సిద్ధాంతీకరిస్తారు. సర్వ మానవ సమ్మతమైన మత వ్యవస్థ అనేది ఎక్కడా ఉండదు కాబట్టి వైఫల్యం తప్పలేదు. మానసికపరమైన సిద్ధాంతం, దాని సచేతన స్వరూపం మతానికి చాలా అవసరం. అరవిందులు మానవునిలోని దివ్యత్వం క్రమంగా వికాసం చెందాలంటారు. ఈ అభిజ్ఞకు అనుగుణంగా జీవితాన్ని గడుపుతూ ఈ భూమి మీద దివ్యత్వ సామ్రాజ్యాన్ని స్థాపించాలంటారు. ఈ భావన మనలో కలిగితే మానవులందరూ సమానులనే దృష్టి జీవితాన్ని నడిపించే ముఖ్య సూత్రం అవుతుంది. అది సహకార సూత్రం కంటే గాఢమైంది. సమిష్టి జీవనం, సోదరభావం, సమానత్వం మనం అలవర్చుకోవాలి అంటారు అరవిందులు. సాటి మానవుల శ్రేయస్సు మూలంగానే వ్యక్తి జీవితం సంపూర్ణత్వాన్ని పొందగలదంటారు. వ్యక్తి జీవితం స్వతంత్రంగా సంపూర్ణంగా సాగినప్పుడే అది పరిపూర్ణత్వం, శాశ్వత సుఖం వాటి మీద ఆధారపడి వర్ధిల్లగలదని ఆయన జాతికి గుర్తు చేశారు. ఈ ధర్మాన్ని అనుసరించే ప్రతి వ్యక్తి క్రమశిక్షణ, ముక్తి మార్గం కోసం మనం అలవర్చుకోవాలంటారు. ఈ లక్షణాలు జాతి అంతటా సమగ్రంగా వృద్ధి చెందాలని ఆయన ఆకాంక్ష. మానసిక సమైక్యతను సాధించగల ఆధ్యాత్మిక సమైక్యత మనకు ఎంతో అవసరం అని అరవిందుల యొక్క సూత్రీకరణ. ఈ రకమైన ఆదర్శవంతమైన లక్ష్యాన్ని సాధించే సాధనమే వారు ప్రతిపాదించినటువంటి పూర్ణయోగం. ఇది అల్టిమేట్ యూనిటీని సాధిస్తుంది, అంటే అంతిమమైనటువంటి సమైక్యతను సాధిస్తుందని విమర్శకుల అభిప్రాయం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.